Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని మామిడిపల్లిలో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మామిడిపల్లి గ్రామ నివాసి తన కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులో పేరు మార్పు కోసం గెజిటెడ్ సంతకానికి వెళ్లగా సంతకం పెట్టాలంటే తమకు డబ్బులు కావాలని అడగడం, దాన్ని వ్యతిరేకిస్తూ ఆర్మూర్ మండల విద్యాశాఖ అధికారికి పీడీఎస్యూ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్మూర్ ఏరియా అధ్యక్షులు అనిల్ కుమార్ మాట్లాడుతూ ఆధార్ కార్డులో పేరు మార్పు కోసం గెజిటెడ్ సంతకం కోసం వెళ్లినటువంటి మామిడిపల్లి నివాసి నుండి స్కూల్ హెడ్ మాస్టర్ డబ్బులు అడగడం అవినీతిపరమైన అంశమన్నారు. సంతకం పెట్టడం పెట్టకపోవడం అనేది వారి వ్యక్తిగత స్వేచ్ఛ, దానిని మేము తప్పు పట్టడం లేదు. కానీ సంతకం పెట్టాలంటే మాత్రం కొంతమేర డబ్బులు లేదా వస్తు రూపేణా కావాలి అనడం సరికాదు అన్నారు. బాధితుడు మామిడిపల్లి వాసి అని తన ఇంటి ట్యాక్స్లను కూడా చూపించినా అవి అతను నమ్మకపోవడం, ఇతర డిమాండ్ చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని వారు తెలియజేశారు. ఆయనపై అధికారులు చర్యలు తీసుకోవాలని వారు గతంలో విధులు నిర్వహించిన పాఠశాలలో కూడా ఇలాంటి అవినీతిపరమైన విధానాలు చేసి ఉంటారేమోనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. వాటిపైన కూడా విచారణ చేయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి దుర్గా ప్రసాద్, ఏరియా నాయకురాలు మమత, బాలకృష్ణ, బాధితుడు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అనిల్ కుమార్. నేను ప్రగతిశీల విద్యార్థి సంఘం పీడిఎస్యు ఏరియా అధ్యక్షుడిని. మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్లో మామిడిపల్లి నివాసి తన భార్య పేరు మార్పు, ఆధార్ ఆధార్ కార్డులో పేరు మార్పు కోసం పోతే గజిటెడ్ సంతకం కావాలి అంటే గజిటెడ్ సంతకం కావాలి అంటే ఇంత నుండి ఇంతవరకు ఆర్థికంగా ఇస్తేనే నేను సంతకం పెడతానని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. అది కుదరకపోగా కనీసం నాకు ఒక వస్తువన్న తెచ్చేయండి, దాని విల ఎంతైనా వేరు విషయం, తెచ్చేయండి అని చెప్పేసి డిమాండ్ చేయడం వల్ల చేసేదేమీ లేక తన ఇంటి పట్ పేపర్లు కూడా, టెక్స్ట్ పేపర్లు కూడా, ట్యాక్సీ పేపర్లు కూడా తెచ్చినా కూడా వినకుండా ఇంత ఇంత కావాలని చెప్పేస్తే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి తనకు ప్రభుత్వం చేస్తున్న దానికి ఒక జీతం అయితే ఇస్తుంది, అవన్నీ కూడా వదులుకొని ఎక్స్ట్రాగా తీసుకోవడం ఇది అవినీతి సంబంధించినటువంటి పరిణామం. కాబట్టి ఈ విషయానికి సంబంధించి ఇక్కడ మండల విద్యాశాఖ అధికారి గారు మరియు జిల్లా విద్యాశాఖ అధికారి దుర్గాప్రసాద్ సార్ గారు ఈ విషయం మీద స్పందించాలి. ఇంకొక అవమానం ఏంటంటే, మాకు ఆ గతంలో తను ఇప్పుడు ఇక్కడికి వచ్చి మామిడిపల్లికి వచ్చి నెల అవుతుంది. అంతకుముందు కొన్ని సంవత్సరాలు ఒక పాఠశాలలో చెప్పిండు, అక్కడ కూడా సంతకాల కోసం ఏమన్నా తీసుకున్నాడా అనే అవమానాలు మాకు తలెత్తుతూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా విచారణ చేపట్టాలి. ఇక్కడ ఎంత అడిగిండు ఏందనేది విషయం పక్కకు పెడితే అసలు లంచం అనేది చట్టరీత్యా నేరం. సరే, సంతకము తన వ్యక్తిగతం, పెట్టచ్చు పెట్టకపోవచ్చు, ఇక్కడ తన వ్యక్తిగతాన్ని ఎవరు విమర్శించేటువంటి అవకాశం లేదు. కానీ డబ్బులు అడగడం అనేది ఇది అవినీతిపరమైనది. కాబట్టి ఇలాంటి అవినీతి అధికారులపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అనేక స్కూళ్ళల్లో కూడా ఒక విచారణ చేపట్టాలి. ప్రభుత్వం వాళ్ళకు గ్రాంట్స్ అంటే ఇంత నుంచి ఇంత ఖర్చు పెట్టాలని చెప్పేసి చాక్ పీసుల నుండి, బోర్డుల నుండి, నీటి సరఫరా నుండి, ఆహార విషయంలో కూడా ప్రభుత్వము ఎంతో కొంత ఇస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని కూడా పక్కకు పెట్టి సంతకం కోసం వచ్చిన వాళ్ళను పైసలు అడగడం అంటే ఇది మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. దీన్ని భవిష్యత్తులో కూడా కలెక్టర్ స్థాయిలో కానీ కార్ప అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన సలహాదారుల నుంచి కానీ సచివాలయం వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఇక్కడే అరికడితే అధికారులు బాగుంటుందని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.